అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం నాయన.
గురుగారు, ఈసారి మహాశివరాత్రి మనకి ఎప్పుడు వచ్చింది? ఆ రోజు అందరూ కూడా శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు కోటప్పకొండ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, వెళ్ళి అక్కడ అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. మరి వెళ్ళలేని వాళ్ళు మరి వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది? ఆ రోజు శివుని అనుగ్రహం పొందడానికి ఏదన్నా ఒక పవర్ఫుల్ రెమెడీ మాకు తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా అండి. మహాశివరాత్రి అనేది చాలా అద్భుతమైనటువంటి పర్వదినము. ఆ రోజు శివానుగ్రహం కలగటానికి చాలా అనుకూలవంతమైనటువంటి సమయం. మీకు మామూలుగా చెప్తుంటారు, ఈ తల్లి మనసు అయింది భోళాశంకరుడు. ఇప్పుడు ఇంకా విష్ణువైనా సరే కొంచెం ఆలోచించి ఇవ్వచ్చా ఇవ్వకూడదా తండ్రిలాగా ఆలోచిస్తాడు, కానీ అమ్మలాగా ఆలోచిస్తాడండి శివ. ఏంటంటే మనం ఏది అడిగితే అది అమ్మ ఎలా అయితే మనకి టక్కుని ఇచ్చేస్తుందో అలా ఇస్తాడు. కానీ విచిత్రం ఏంటంటే వీళ్ళు భార్యాభర్తలుగా నటించాల్సి వచ్చినప్పుడు ఆయన పురుష వేషం ధరిస్తాడు, ఈయన మోహిని వేషం ధరిస్తాడు. కానీ ఏంటంటే శివ ఇది అమ్మ మనస్సు పూర్తిగా, మన విష్ణుమూర్తి గారిది తండ్రి మనస్సు. అంటే అవసరమా అవసరమా కాదా ఎంతవరకు అనేది చూసి ఫిల్టర్ చేస్తారు. అందుకని ఆయన భోళాశంకరుడికి అనుగ్రహం పొందాలంటే మీరు చాలామంది ఏదో వేలు వేలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద చేసి రకరకాల రంగులు వేసేసి ఆయన మీద ఈ అభిషేకంలో బ్రహ్మాండంగా నవరసాలతో చేసి చాలా గందరగోళంగా చేస్తుంటారు. నేను వాళ్ళ భక్తిని కానీ ఆర్తిని కానీ ఎక్కడా కూడా నేను తప్పు పట్టలే. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయికి ఆడపిల్లని పంపించాలంటే ఉన్నాయ్యా చక్కగా fridge, air cooler, washing machine అన్నీ ఇచ్చి ఇస్తారు అంతే.
వాళ్ళ పరిధిలో కొంతమంది గ్రాండ్గా చేసుకుంటారు, కొంతమంది చేసుకోలేకపోవచ్చు.
కానీ ఏంటంటే మన కన్యాదానం చేసినప్పుడు ఒంటి మీద ఏమున్నాయి అవి ఇచ్చేసేసి చక్కగా చలిమిడి పెట్టేసేసి బట్టలు పెట్టేసి వాళ్ళని పంపించడం అనేది ఆనవాయితీ. అలాగే శివయ్యకి ప్రధానమైనది ఏంటంటే శివయ్యకి కావాల్సింది ఆయన అభిషేక ప్రియుడు. విపరీతమైన ఏంటంటే విష్ణు అలంకార ప్రియ అన్నారు. అలంకారం చేస్తే విష్ణుమూర్తి పొంగిపోతారట. శివ అభిషేక ప్రియ అన్నారు, అంటే అభిషేకం చేస్తే పొంగిపోతారట. ఆయనకి అభిషేకం కావాల్సినవి ఏంటంటే మూడే మూడు. ఒకటి జలము, గంగాజలం వీలైతే గంగాజలం, లేకపోతే మామూలు జలము. దాన్ని విషహరణానికి గరుడ ముద్ర పట్టి మనం అభిషేకం చేయాలి. దాంతోపాటు విభూది, విభూది చాలా ఇష్టమైంది ఆయనకి. తర్వాత మారేడు దళం. ఈ మూడు ఉండి చేస్తే, అంటే జలంతో అభిషేకం చేస్తూ విషహరణం చేసి గరుడమూర్తితో పట్టి విషహరణం చేసి పవిత్రం చేసినటువంటి జలంతో అభిషేకం చేసి విభూతి రాసి మారేడు దళం అలంకరిస్తే ఆయన సంపూర్ణమైన ఫలితాన్ని వస్తుంది. దీంట్లో ఏదైనా కాస్ట్ ఉందా?
ఇంకోటి ఏంటంటే లక్షల పెట్టి ఖర్చు పెట్టి చేసేవాళ్ళు కూడా ఈ విభూది రాయకుండా, మారేడు దళం పెట్టకుండా ఎన్ని వీడియోలు పెట్టి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎంత ఆర్భాటం చేసినా సంపూర్ణమైన ఫలితాన్ని ఇవ్వదు. ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, కనుక త్రిదళం త్రిగుణాతీతం అంటే అసలు ఆయన లింగాష్టకంలో ఉంది. మనకి మారేడు దళం, మీకు అక్కడ నెల్లూరు జిల్లాలో భైరవ కోన ఉంది, తర్వాత సిద్ధేశ్వరం ఉంది. అక్కడైతే ఈ 3 దళాలు కాకుండా 5 దళాలు, 7 దళాలు, 11 దళాల దాకా కూడా ఉన్నటువంటి చెట్లు ఉన్నాయి అక్కడ అత్యద్భుతంగా. అవి అయితే అసలు పూర్తిగా మనకి, నేను నెల్లూరు జిల్లా వెళ్ళినప్పుడు అక్కడ సిద్ధేశ్వరం దగ్గరికి వెళ్ళినప్పుడు దాదాపు 8-9 కిలోమీటర్లు అంటే బయట సీఎం మారిపోయినా కానీ లోపలికి తెలియదు, సెల్ టవర్ రాదు, అగ్గిపెట్టె దగ్గర నుంచి బయటికి తీసుకెళ్ళాలి. అంటే అక్కడ పవిత్రత అలా కాపాడుతోంది. అలాగే భైరవ కోన అద్భుతమైన క్షేత్రం ఉంది. ఇక మీకు త్రిపురాంతకం అని ప్రకాశం జిల్లాలో ఉంది. గుంటూరులో అయితే గోవాడ అని ఉంది ఒకటి. తర్వాత మనకి కోటప్పకొండ ఉంది, అమరావతి ఉంది. ఇవన్నీ ఏంటంటే మంచి శివక్షేత్రాలు. మీరు ఆ క్షేత్రాలకి వెళ్ళగలిగితే మీ జీవితం ధన్యం. వెళ్ళలేకపోయినా మీ ఊర్లో ఉన్న శివాలయానికి వెళ్ళి కాసిన నీళ్లు శివలింగం మీద పోయటానికి ప్రయత్నించండి. ఒక మారేడు దళం చేత్తో పట్టుకెళ్ళండి, చెంబు నీళ్లు పట్టుకెళ్ళండి, రాగి చెంబుతో దళం అక్కడ పెట్టేసేసి నీళ్లు పోసిరండి కాస్త విభూదేసి. అది కూడా గర్భాలయానికి వెళ్ళటానికి అవకాశం లేకపోతే, ఎందుకంటే శివరాత్రి రోజు గర్భాలయంలోకి అందరికీ అలవెన్స్ ఉంది. మనకి ఎట్లా అయితే శ్రీశైలంలో కనుక ధూళి దర్శనం అంటారే, అలా ఆ రోజు అందరికీ అలౌ చేయాలని చెప్పారు శివే. అలా కుదరకుండా అక్కడ కూడా క్యూ ఉంటే, మీ ఇంట్లో అర్చన చేస్తున్న శివుడు గనక ఉంటే, అంటే మన ఇంట్లో పెట్టేటప్పుడు అంగుష్ట మాత్రమే ఉండాలి విగ్రహం. దీంట్లో కూడా చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మనకి పురుషాధిక్య ప్రపంచము, స్త్రీ ఆధిక్య ప్రపంచము అంటారు. అంటే హెన్పెక్ట్గా కొంతమంది ఉంటారు, కొంతమంది ఏమో పెళ్ళాన్ని మరీ వారసుగా చూస్తారు. ఈ రెండింటికి ఎక్కడొస్తుంది చెప్పేదా మీకు చాలామందికి తెలియదు ఈ విషయాల్లో. శివలింగంలో పానపట్టం స్త్రీమూర్తి, లింగము పురుషమూర్తి. మీకు ఇంత విగ్రహంలో సగం లింగము సగం ఎత్తు పానపట్టము ఉంటే వాళ్ళ భార్యాభర్తలు సఖ్యతగా ఉండి సమశీతోష్ణ స్థితిలో శరీరం ఉన్నట్టుగా ఈక్వల్ రేంజ్లో శివపార్వతుల్లాగా నడుస్తారు. అలా కాకుండా కొన్ని చోట్ల పానపట్టం చాలా పెద్దదిగా ఉండి చిన్న బుడుపులాగా పైన విగ్రహం ఉంటుంది. వీళ్ళల్లో ఏంటంటే ఇంట్లో మగవాడు డమ్మీ అయిపోయి స్త్రీ యొక్క ఉధృతి పెరిగిపోతుంది ఇంట్లో అటువంటి విగ్రహాన్ని పూజ చేయడం వల్ల. కొన్నిట్లో ఏంటంటే పానపట్టం చిన్నది ఉంటుంది, విగ్రహం ఇంత పొడుగును ఉంటుంది లింగం ఉన్నప్పుడు ఏంటంటే ఇంట్లో స్త్రీకి ప్రాధాన్యత తగ్గిపోయి, అంటే ఆవిడ మాట చెల్లకుండా మగవాడి అజమాయిషి పెరిగిపోతుంది. ఇది చాలామంది ఇంతవరకు ఎవరూ చెప్పలేదు, చాలా కీలకమైన విషయం ఇందులో.
అంటే ఆధ్యాత్మికంలో ఉన్న ఇదన్నమాట.
సో అక్కడ ఆ కొలతలు బట్టి కూడా మన
చాలా మనం అర్చించే విగ్రహంలో, అందుకనే మనకి ఏదన్నా పాడైపోయినవి ఇరిగిపోయిన విగ్రహాలు ఎందుకు చేయకూడదు అంటారంటే, అక్కడ ఏ అంగం అయితే లోపం ఇరిగిపోయి ఉంటుందో ఆ విగ్రహానికి పూజ చేయటం వల్ల మనకి ఆ అంగానికి లోపం ఏర్పడుతుంది. అలాగే శివలింగంలో కూడా ఈ మన పానపట్టము లింగము కరెక్ట్గా ఈక్వల్ సైజులో ఉండి ఉన్నది మాత్రమే చేస్తే ఇద్దరు భార్యాభర్త ఇద్దరు కూడా రెండు మనకి మనకి కాడ పడతాం. మనకి పెళ్లిలో కూడా మన కాడ పెట్టి దాంట్లోంచి మంగళసూత్రం వేసి అక్షింతలు, అంటే ఇద్దరు ఈక్వల్గా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ధర్మేచ అర్ధేచ కామేచ మూడు చోట్ల మేము ఈక్వల్గా ప్రతిస్తామని చెప్పి చేస్తారు కదా. అందుకని ఏంటంటే శివలింగాన్ని అర్చించేటప్పుడు ఇంట్లో ఆ విగ్రహాన్ని పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ నియమాన్ని జాగ్రత్తగా చూసి దాన్ని చేసుకోండి. తర్వాత ఏంటంటే మనకు ఆవాహన చేసినప్పటి నుంచి ఉద్వాసన చెప్పిన దాకే దానికి పవిత్రత. అంటే మనకు ఇంట్లో అభిషేకం చేయించుకున్నాం అనుకోండి, సంచిలో వేసుకుని వస్తారు పంతులు గారు, అప్పుడు మామూలుగా అన్ని పదార్థాలతో పాటు పెట్టుకొస్తారు. బట్ అక్కడ ప్రతిష్ఠ చేసి ఆవాహన చేసిన తర్వాత దాన్ని పవిత్రంగా చూసి నమస్కారం వేసి ఎవరు తాకూడదని చెప్తారు. తర్వాత ఉద్వాసయ పునరాగమనాయచ అని ఉద్వాసన చెప్పిన తర్వాత మళ్ళీ అన్ని డబ్బాలు ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతారు. అంటే ఈ ఆవాహన చేసినప్పటి నుంచి ఉద్వాసన చెప్పేదాకా దాన్ని పవిత్రంగా చూడవాలి. ఏ విగ్రహాన్నైనా, ఏ అమ్మవారి పూజ అయినా సరే, ఏ కలసమైనా సరే పూజ చేసినప్పుడు అది చూసుకోవాలి. ఇవి ప్రధానంగా చూసుకోవాలి. ఇంట్లోనే మనం చక్కగా నీళ్లు తీసుకుని వాటితో అభిషేకం చేసుకుని, మీకు ఏ మంత్రం రాదు, ఆఖరికి లింగాష్టకం కూడా రాలేదు. రుద్రం అంటే రాదు చాలామందికి, లింగాష్టకం కూడా రాలేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పంచాక్షరితో మంత్రం చదువుకుంటూ ఏమీ శంకపడద్దు. ఆ గుళ్ళోకి వెళ్ళలేకపోయానే, నా ఆరోగ్య స్థితి బాగాలేదు, ఇంట్లో కదలలేకపోతున్నానే, లేకపోతే క్షేత్రాలకు వెళ్ళలేకపోయాను, చక్కగా ఓం నమ శివాయ అని చక్కగా పంచాక్షరి చదువుతూ వేసుకుని దాని మీద మారేడు దళం పెట్టుకుని దాని మీద నీళ్లు పోసి ఇంత చక్కగా విభూతి రాసి నీకున్న దాంట్లో పండో ఫలమో పత్రమో పుష్పం ఫలం తోయం అంతే, ఇంకేం అడగలేదు ఆయన. అంటే మీకున్నది ఏమేమి అంటే వీటిల్లో ఏదుంటే పత్రం ఫలం పుష్పం తోయం ఇంత ఇంకేం అక్కర్లేదు, పండు పెట్టండి, ఆడంబరాలకు పోకుండా ఇవి మూడు ఉండి కనుక చేస్తే మనకి సంపూర్ణమైన ఫలితాన్ని శివయ్య ఇస్తాడు.
ఆడంబరాలకు పోకుండా కేవలం అవి మాత్రం ఉన్నా సరిపోతుంది.
తర్వాత ఏంటంటే ఇది చాలామందికి మీరు ఇందాక అడిగినటువంటి ఏ రోజు వస్తుంది అన్నప్పుడు ఏంటంటే 26 వస్తుంది ఈ సంవత్సరం. దానికి కారణం ఏంటంటే మనకి ధర్మసింధు నిర్ణయిస్తుంది ఏంటంటే మూడు భాగాలుగా కట్ చేసుకుని తేదీని ప్రాతకాలంలో చేసే పూజలు కొన్ని ఉంటాయి, వ్రతకాలంలో చేసేవి కొన్ని ఉంటాయి, మధ్యాహ్నం చేసేవి కొన్ని ఉంటాయి. అంటే శ్రీరామనవమికి అభిజిత్ లగ్నంలో ఉండాలి నవమి. అట్లాగే ప్రాతకాలంలో ఉగాది లాంటివి చేసేటప్పుడు సూర్యోదయంలో ఉండాలి ఆ తిథి. అట్లాగే వినాయక వ్రతం చేసేటప్పుడు వ్రతకాలంలో ఉండాలి రెండో హాఫ్లో. అపరాహ్నం చేసేటప్పుడు మధ్యాహ్నం 3 నుంచి 5 దాకా ఉండాలి. శివయ్యకి ఏంటంటే లింగోద్భవ కాలం అంటారు. రాత్రి 10 ఏదొస్తే అంటే పగలంతా చతుర్దశి లేకుండా అమావాస్య ముందు చతుర్దశి శివరాత్రి అంటారు. ప్రతి మాసం వచ్చేదాన్ని మహాశివరాత్రి అంటారు. మహాశివరాత్రి వచ్చేదాన్ని సాయంత్రం 10 అంటే పగలంతా త్రయోదశి ఉండి సాయంత్రం 9ంటికో 10ంటికో సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత వచ్చినా సరే మీకు లింగోద్భవ కాలంలో కనుక చతుర్దశి ఏ రోజు ఉంటే ఆ రోజే శివరాత్రిగా అంటాం. అందుకని 26, 27 ఈ చర్చలు ఏమీ అక్కర్లేదు. 26 చక్కగా సాయంత్రం పూట లింగోద్భవ కాలంలో చతుర్దశి ఉంది కాబట్టి అదే రోజు మనం ఖచ్చితంగా శివరాత్రి చేసుకోవాలి. ఇందులో ఎటువంటి క్లాష్కి సంబంధమే లేదు.
చాలామంది జాగారం అంటూ ఉంటారు గురుగారు, మరి ఏంటి అలా ఉంటేనే మన ఫలితం ఎక్కువగా ఉంటుందంటారా?
ఉపవాసము జాగారానికి వచ్చేసరికి ఏంటంటే నేను చెప్పేది, నేను ఆచరించేది నేను చెప్తున్నాను. మనం భగవత్ కార్యంలో అక్కడ ఉత్సవాల్లో, పూజల్లో, సంకీర్తనలో పడి అన్నాన్ని మర్చిపోతే, అంటే కొత్త సినిమా హీరో రిలీజ్ అయితే మన సినిమా 10ంటికి వేసిన షో మధ్యాహ్నం 2ంటికి వేసిన అన్నం మర్చిపోయి ఎలా ఉంటామో, అలా భగవత్ ఆరాధనలో అన్నాన్ని మర్చిపోతే ఉపవాసం, బలవంతాన ఆకలిని అణుచుకుంటే లంకణం, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. శివరాత్రికి కూడా అక్కడ చక్కగా స్వామివారికి కళ్యాణం చేస్తారు, శివ కళ్యాణం. శివ కళ్యాణాన్ని చూస్తూ చక్కగా సంకీర్తన చేసుకుంటూ చక్కగా లింగోద్భవంలో శివరాత్రికి అభిషేకం చేస్తారు. అవన్నీ చూసుకుంటూ తెల్లవారు తర్వాత అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి పూజ చేస్తారు. ఇవన్నీ చూసుకుంటూ తెల్లవారు 5 దాకా మీరు ఆనందంగా కేరింతలు కొడుతూ నిద్రను మర్చిపోయి ఉంటే అది అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మీరు సినిమాలు చూస్తూనో, పేకాట ఆడుకుంటూనో, ఇంకేదో పిచ్చి పిచ్చి కార్యక్రమాలు పెట్టుకుని నిద్ర ఆపుకోవటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. శివరాత్రి రోజు చేయకూడని పనులు చేయటం వల్ల శుభం కలగబోగా అశుభం కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దైవారాధనలో చక్కగా శివ కళ్యాణం చూడండి, లింగోద్భవ కాలంలో వెళ్ళి మీరు ఆడియన్స్గా చూడండి. అది అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ అయ్యేదాకా 5 దాకా ఉండండి. తర్వాత 5ంటికి మహానేదిని మీరు వండుకున్నటువంటి పదార్థాన్ని నివేదన పెట్టండి. పెట్టి సూర్యోదయం తర్వాత స్వీకరించండి మర్నాడు తప్పితే. కానీ ఇవి కాకుండా చేసే జాగరణ ఎందుకు పనికిరాదు. చేయకూడని పనులు చేస్తే నెగిటివ్ జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి దైవారాధనలో దైవ సాన్నిధ్యాన్ని పొందుతూ మనం చేసుకున్నప్పుడు సంపూర్ణమైన శివానుగ్రహం కలుగుతుంది. మనం ఏది అడిగితే అది ఇస్తాడు, అవునా కాదా అనకుండా బోళాశంకరుడు శివయ్య శివానుగ్రహం మీ అందరికీ సంపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శివరాత్రి గురించి ఎన్నో విశేషాలు తెలియజేశారు. అందరికి కూడా ఆ శివుని అనుగ్రహం కలిగి ఎవరైతే ఏ పని తలపెడుతున్నారో అన్నీ కూడా విజయవంతం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు, శుభాభినందనలు.